Vasanthavallari స్వాగతం.
Vasanthavallari Vasanthavallari Vasanthavallari, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత్రి శ్రీమతి గంటి ఉషాబాల గారు రచించిన కథ Egaresina Banthi వింటారు.
మంచినీళ్ల కోసం పక్కనే ఉన్న బల్లవైపు చెయ్యి చాచాను. చెయ్యి గ్లాసుకు తగిలి భళ్ళు మంది. గుమ్మంలోనే ఉన్న సోఫాలో కూర్చుని కునికిపాట్లు పడుతున్న నర్సు పరిగెత్తుకొచ్చి,
ఏంటి సార్ పిలిస్తే వస్తాను కదా, పక్కనే బెల్లుంది కూడాను
అంటూ విసుగ్గా మొహం పెట్టి,
ఎల్లమ్మా ఈ గాజు ముక్కలు తీసి క్లీన్ చెయ్యమ్మా
అంది. ఎల్లమ్మ చీపురు చాటా తీసుకొచ్చి,
ఏంది సార్ స్టీల్ గ్లాస్ అన్న వాడచ్చు కదా, మళ్ళా పెద్ద గొప్ప కూడా, గాజు గ్లాసులో తాగితే గాని మంచినీళ్ళు కావాయే
అని మూతి మూడు వంకర్లు తిప్పి వెళ్ళిపోయింది. ఇంతకీ ఇద్దరూ నాకు కావలసిన నీళ్ళు ఇవ్వలేదు. నాలుకతో పెదాలు తడుపుకుంటూ నేను పడుకున్న మంచానికి ఎదురుగా ఉన్న ఫోటో మీద దృష్టి సారించాను. భార్య పిల్లలతో ఠీవిగా మహారాజులా ఉన్నాను. నా కంటి చూపుకే బెదిరిపోయే భార్య. ఆవిడ్ని భార్యగా ఎప్పుడు చూశానని నా పక్కన స్టేటస్ సింబల్గా మాత్రమే చూశాను. ఇక ఒక్క గద్దింపుకే గజగజలాడే పిల్లలు, వాళ్ళు స్వేచ్ఛ కోసం ఎంత అల్లల్లాడారో ఇప్పుడు అర్థమైంది. కానీ ఆలస్యమైపోయింది. రెక్కలు ఎగరేసుకుని తల్లిని తీసుకుని అమెరికా వెళ్ళిపోయారు. ఇక నా చుట్టూ నా డబ్బుకు లొంగి నేను ఏ కేసులో ఇరికిస్తానోనన్న భయంతో నీ కాల్మొక్త బాంచను టైపు స్నేహితులు బంధువులు మాత్రమే మిగిలారు. ఏమిటో పులిలా బతికాను. కానీ ఇప్పుడు కాలు చెయ్యి కదపలేని స్థితిలో నిశ్శబ్దంతో సహవాసం చేస్తూ ఇదిగో ఇలా. దీని కారణం నచ్చని వాళ్ళని కాలితో చేత్తో తోసుకుంటూ ముందుకు పోయి నాలుకను ఎటు పడితే అటు విచ్చలవిడిగా వాడేసినందుకే ఇలా జరిగిందేమో ఏమో, నాలో ఇప్పుడు కించిత్తు పశ్చాత్తాపం. రామం అంటూ ఉండేవాడు, ఒరేయ్, నువ్వు ఎగరేసిన బంతి ఎప్పటికైనా నీ గుమ్మంలోనే పడుతుందిరా అని. దాని అర్థం ఇదేనేమో. గది ఊడవడానికి వచ్చిన ఎల్లమ్మని దగ్గరికి రమ్మని సైగ చేశాను. పక్కనే ఉన్న సెల్ ఫోన్ తీసి రామాన్ని ఒకసారి రమ్మని చెప్పు అని ఫోను దాని చేతిలో పెట్టా. నా భాష దానికి అర్థం అవుతుంది, రామానికి అర్థం కాదు. 2 రోజుల తర్వాత కాలింగ్ బెల్ శబ్దానికి తలుపు తీసింది ఎల్లమ్మ. రామాన్ని, అతనితో పాటు ఓ 30 ఏళ్ళు ఉంటాయేమో ఓ కుర్రాణ్ణి వెంట పెట్టుకుని నా గదిలోకి వచ్చింది. రామం చేతిలో ఉన్న కర్రని టకటకలాడించుకుంటూ వచ్చి మంచం పక్కనే ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. ఆ వచ్చిన అతను నన్ను చూసి రెండు చేతులు జోడించాడు. నేను చెయ్యెత్తి కూర్చో అన్నట్టుగా కుర్చీ వైపు చూపించాను చేతిని. రామం నా చెయ్యి మీద చెయ్యి వేసి రాస్తూ, ఎలా ఉండేవాడివి ఎలా అయిపోయావురా అంటూ ఏదో ఒకటి మాట్లాడు అన్నట్టుగా నిశ్శబ్దంగా ఉండిపోయాడు. మెల్లగా కళ్ళద్దాలు తీశాడు. కనుగుడ్ల కతుక్కుపోయిన రెప్పలు. అతనికి కన్నీళ్లు వస్తున్నాయో ఏమో జేబులోంచి రుమాలు తీసి కళ్ళ మీద ఒత్తుకున్నాడు. ఎన్నాళ్ళయిందిరా మనం కలిసి, నీ విషయాలన్నీ తెలుస్తున్నాయి అనుకో. పిల్లలిద్దరూ అమెరికాలో ఉన్నారని, మీ ఆవిడ కూడా అక్కడే ఉందని విన్నాను. నువ్వు ఒంటరిగా మిగిలిపోయావా? నేను నీ దగ్గరికి ఎప్పటికప్పుడే వద్దాం అనుకుంటూనే ఉన్నాను రా, కాసేపు మన పాత కబుర్లు చెప్పుకుందామని. కానీ నీ మాట బొత్తిగా అర్థం కావడం లేదు అని విన్నాను. ఇంకా ఏదో చెప్తున్నాడు రామం, కానీ నాకు మాత్రం అతడు నన్ను దెప్పుతున్నట్టుగానే అనిపించింది. ఎప్పటి విషయాల్లోకో వెళ్ళిపోయాడు వాడు. చిన్నప్పటి నుంచి అదే అలవాటు. మాటల్లో పడ్డాడంటే ఒళ్ళు మర్చిపోతాడు. నేను మెల్లిగా గతంలోకి జారా. రామం వాళ్ళ ఇల్లు మా ఇల్లు పక్కనే ఉండేది. వాడు పుట్టు గుడ్డి, కళ్ళు లేకపోయినా లోకాన్ని చూడగలిగే తెలివి ఎక్కువే. వాళ్ళమ్మ స్కూల్ టీచరు. నాన్న వీడు చిన్నప్పుడే పోయాడు. వాళ్ళమ్మ వాళ్ళ అన్నయ్య స్కూల్కి వెళ్ళిపోతే ఒంటరిగా ఉండేవాడు వీడు ఇంట్లో. నేనేమో నలుగురు ఆడపిల్లల మధ్య పుట్టిన మగ నలుసుని. నన్నందరూ ఓ యువరాజులా చూసేవారు. అమ్మ నాకు చిన్నప్పటి నుంచి బువ్వతో పాటు స్వార్థాన్ని కూడా కలిపి పెట్టింది. తర్వాతి కాలంలో దాన్ని బాగా పెంచి పోషించాననుకోండి. నచ్చిందల్లా సొంతం చేసుకునే వరకు నిద్రపోయేవాణ్ణి కాదు. అన్నింటిలోనూ నాదే ఆధిపత్యం కావాలనుకునేవాణ్ణి.
అక్కల్ని కొట్టి మరీ వాళ్ళ దగ్గరున్న చిరుతిళ్ళు లాగేసుకు తినేవాణ్ణి. పోనీలే చిన్నవాడని ప్రతిఘటించేవారు కాదు వాళ్ళు. ఇక పక్కింటి రామంతో ఎవ్వరూ స్నేహం చేసేవారు కాదు. ఒరే సీను అంటూ వాళ్ళింటికి మా ఇంటికి మధ్యలో ఉన్న గోడ దగ్గర నుంచి ఒక కేక వేసేవాడు. చదరంగం ఆడుకుందాం రమ్మనేవాడు. వాడింటికి వెళ్ళడం నాకు ఇష్టం ఉండేది కాదు. అమ్మ బలవంతం మీద వెళ్ళేవాణ్ణి. జంతికలు పప్పుండలు పెడతాడరా వెళ్ళు అనేది అమ్మ. వాడు పెట్టిన వల్ల తినేసి ఆట మధ్యలో పారిపోయి వచ్చేసేవాణ్ణి. నా అడుగుల చప్పుడు విని సీను వెళ్ళిపోకురా అంటూ అరిచేవాడు. వాడి చెవులు మహావాడి. పాటలు కూడా బాగా పాడేవాడు. సినిమా పాటలు వాణ్ణి పదే పదే అడిగి ఇరుగు పొరుగు పాడించుకునేవారు. వాణ్ణి ఎవరైనా పొగిడితే నాకు ఒళ్ళు మండిపోయేది. మా జట్టుతో పరిగెత్తే ఆటలకు కూడా సిద్ధమైపోయేవాడు. వాళ్ళమ్మ వద్దన్నా వినకుండా వెనక నుంచి ఓ తోపు తోసేవాణ్ణి. కింద పడ్డప్పుడు చీరుకుపోయిన మోచేతిని ఊదుకుంటూ మెల్లిగా తడువుకుంటూ నా దగ్గరకు వచ్చి ఎందుకురా అలా తోసావు అనేవాడు. కసిగా గుడ్డి వెధవా అనేవాణ్ణి. గుడ్డి అనే మాటని ఒత్తి పలుకుతూ వారానికి ఓ సినిమాకి వెళ్దాం అనేవాడు. నాకు వాడితో వెళ్ళడం అస్సలు నచ్చదు. వెళ్ళరా, నీ టిక్కెట్టు కూడా వాడే కొంటాడు అనేది అమ్మ. గుడ్డివాడివి నీకేమి సినిమా కనబడుతుందనరా అనేవాణ్ణి. ఆ కళ్ళు లేకపోతేనేరా, చెవులున్నాయిగా, అవే నాకు కళ్ళు చేసే పని కూడా చేస్తాయి అనేవాడు. చూసిన సినిమా కథ చుట్టుపక్కల జనాల్ని పోగేసి చెప్పేవాడు. బా జయప్రద ఎంత అందంగా ఉందని, ఆకుపచ్చ రంగు చీరలో అచ్చం వనదేవతలా ఉంది అంటూ రెండు కళ్ళారా చూసినట్టే చెప్పేసేవాడు. వాడి పాటల్ని మాటల్ని అందరూ పొగుడుతుంటే చెప్పొద్దు, నాకు ఒంటి మీద తేళ్లు జర్రులు పాకినట్టుండేది. కళ్ళు లేని వీడికే అన్ని తెలివితేటలుంటే కన్ను కాలు సవ్యంగా ఉండి బోలెడన్ని తెలివితేటలున్న నాలాంటి వాళ్ళేమనుకోవాలి అనుకునేవాణ్ణి. నా అసూయకి మా అమ్మ మరింత ఆజ్యం పోసింది. వీణ్ణి కోలుకోలేనంత దెబ్బ కొట్టాలి అనుకుంటూ సమయం కోసం వేచి చూసేవాణ్ణి. కాలక్రమంలో కొన్నేళ్లు గడిచాయి. నేను లాయర్గా ఆ ఊళ్ళోనే స్థిరపడ్డాను. ఎప్పుడూ అన్యాయం వైపే వాదించి బోలెడంత సంపాదించి ఊరికి దూరంగా పెద్ద బంగళా కట్టుకుని అక్కడే స్థిరపడిపోయాను. రామం వాళ్ళ అమ్మ పోయింది, వాళ్ళ అన్నయ్య పంచన చేరాడు వాడు. ఈ గుడ్డి తద్దినం తలకు చుట్టుకుందేమిట్రా బాబు అని బాధపడేది వాళ్ళ వదిన. ఆవిడా పోయింది కొన్నాళ్లకి. హఠాత్తుగా గుండె నొప్పి రావడంతో పాపం వాళ్ళ అన్నయ్య కాలం చేశాడు. అన్నయ్యకి పిల్లలు లేకపోవడంతో ఒంటరివాడయ్యాడు రామం. ఓ రోజు నా దగ్గరికి వచ్చి, ఒరేయ్, పొలం వ్యవహారాల్లే చూసుకోలేను కదరా, ఇన్నాళ్ళు అంటే అన్నయ్య చూసేవాడు, ఎవరికైనా కౌలుకిద్దాం కాస్త చూసి పెట్టరా అన్నాడు. అదిగో అప్పుడే బంగారం పండే ఆ పొలం మీద నా కన్ను పడింది. నాకు అనువుగా ఉన్న ఓ రైతుకి ఆ పొలం కౌలుకిప్పించి ప్రతి ఏడాది వచ్చే శిస్తులో కొంత మాత్రమే రామానికిచ్చి మిగిలిందంతా నా జేబులో వేసేసుకునేవాణ్ణి. మరోసారి నా దగ్గరికి వచ్చినప్పుడు రామం, కౌలు రైతు ఇచ్చే శిస్తు సరిపోవడం లేదురా, ఎంత ఒంటరి వాడినైనా నాకు ఖర్చు ఉంటుంది కదా, ఇంట్లో వంట మనిషి పని మనిషి, నా మాట వింటున్నట్టు నటిస్తూనే జేబులో డబ్బులు వంటింట్లో పప్పులు ఉప్పులు మాయం చేసేస్తున్నారా వాళ్ళు, కాస్త రైతుకి నా కష్టం చెప్పరా అన్నాడు. అలాగే అంటూ ఓ పదో పరకో పెంచాను. కొన్నేళ్లు గడిచాయి. ఓ రోజు రామం వాళ్ళ ఇంటికి రమ్మని నాకు కబురు పెట్టాడు. 2-3 సార్లు కబురు అందుకున్నా పట్టించుకోనట్టే ఊరుకున్నా. నేను అన్యాయం వైపు నిలబడి గెలిపించిన నా క్లయింట్లు నన్ను పొగడ్తలతో ముంచెత్తేస్తుంటే నాకు ఈ రామం లాంటి వాళ్ళు ఎలా కనిపిస్తారు? మరోసారి రామం నుంచి ఫోన్ వచ్చింది. ఒక్కసారి ఇంటికి వచ్చి వెళ్ళరా అని బతిమాలుతూను. వాడింటి నుంచి వచ్చే ఫోన్ అయితే ఎత్తకపోదును. కొత్త నంబర్తో వచ్చింది కాబట్టి ఫోను వైపు చూశాను. తర్వాత అర్థమైంది వీడు సెల్ ఫోన్ వాడడం కూడా నేర్చుకున్నాడు అని. ఇక తప్పక వెళ్ళాను. నే వెళ్ళేసరికి భగవద్గీత చదువుతున్నాడు. ఆశ్చర్యంగా చూశాను నేను. రారా శ్రీను, ఈ మధ్య బ్రెయిలీ నేర్చుకున్నాను రా అన్నాడు నా అడుగుల చప్పుడు విని. నిన్ను చూసి 8 నెలలయ్యిందిరా, ఒక్కసారి మాట్లాడదామని పిలిచాను. మరే పొలం అమ్మేయాలనుకుంటున్నాను, ఇంకా కౌలు రైతుతో పడలేకపోతున్నాను రా నేను. వచ్చిన డబ్బుల్ని బ్యాంకులో వేసుకుని ఆ వడ్డీతో మిగిలిన జీవితం గడిపేద్దాం అనుకుంటున్నాను అన్నాడు. నేను న్యాయవాదినన్న ధీమాతో పొలం మాట వినగానే నాలో నిద్రపోతున్న అన్యాయవాది, అదే భూబకాసురుడు ఆవలించి నిద్రలేచాడు. ఆ పెళ్ళి పిల్లలు లేని గుడ్డోడు అంత పొలాన్ని ఏం చేసుకుంటాడు? వయసా 50 ఏళ్ళు పైబడ్డాయి. సరే చూద్దాన్రా అంటూ దీంట్లో చిక్కుంది రోయ్. 10 ఏళ్లు పైన ఒక పొలాన్ని కౌలు చేసిన రైతుకే ఫలానా సెక్షన్ల ప్రకారం ఆ పొలం చెందుతుంది అంటూ రామాన్ని భయపెట్టేశా. ఇంకా 10 ఏళ్ళు అవడానికి 6 నెలలు టైం ఉందిరా అన్నాడు వాడు బిక్కమొహం పెట్టి. అయితే న్యాయం వైపే తాను నిలబడతానని, ఎలాగో అలాగ పొలం అమ్మి పెడతానని చెప్పి రామన్ దగ్గర కొన్ని తెల్ల కాగితాల మీద వేలి ముద్రలు వేయించేసుకున్నాను. తర్వాత ఆ కాగితాల మీద ఏం రాశానో మీ ఊహకే వదిలేస్తున్నాను. కోట్లు విలువ చేసే పొలానికి ఉదారంగా స్నేహధర్మంగా కొన్ని లక్షలు మాత్రమే ఇచ్చేసి కౌలు రైతు ఎవరినీ బయటి వాళ్ళని కొనుక్కోనివ్వలేదని, ఇంతే డబ్బు ఇచ్చాడని చెప్పి చేయి దులుపుకున్నాను. వాడు ఆ కౌలు వాణ్ణి తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి నోరు నొప్పెట్టి మాట్లాడకుండా ఊరుకున్నాడు. ఆ రోజు వాడన్న మాటలు నాకింకా గుర్తు. నేను భగవంతుడు ఉన్నాడని ప్రధానంగా నమ్ముతాన్రా, ఎప్పటికైనా ఈ గుడ్డివాణ్ణి అన్యాయం చేసిన వాణ్ణి దేవుడు ఊరికే వదలడు అంటూ చేతికర్ర టకటకలాడించుకుంటూ వెళ్ళిపోవడం నాకు ఇంకా గుర్తేను. ఆ రోజు తర్వాత వాడు నన్ను కలవడానికి ప్రయత్నించలేదు. ఉన్నాడో పోయాడో నేను కనుక్కోలేదు. ఎందుకో వాడికి చేసిన అన్యాయానికే నేను ఇలా అయిపోయానేమోనని మనసులో ఏదో ఒక మూల చిన్న శంక. ఇవాళ వాడు బాగా గుర్తొస్తున్నాడు. ఫోన్ చేసి పిలిస్తే ఉంటే వస్తాడు కదా అని ఎల్లమ్మ చేత ఫోన్ చేయించా. ఇక్కడ కూడా నా స్వార్థమే. ఓ మనిషి తోడు కోసం వాడు ఉంటాడు, వస్తాడులే, రాకెక్కడికి పోతాడు అని ఆశపడ్డాను. చూశారా, ఇంకా వాడు నాకంటే తక్కువే అనే అహం ఎక్కడో దాక్కుంది నాలో. అలా సాగిపోతున్న నా ఆలోచనల్ని ఆపి రామంతో వచ్చిన అబ్బాయి వైపు చూశాను. అది గమనించినట్టు, ఈ అబ్బాయి నన్ను పెంచుకుంటున్నాడు రా అన్నాడు రామం. అలా ఆశ్చర్యపోకు, నా హావభావాలు పసిగట్టిన వాళ్ళ అన్నాడు. ఇతను మన ఊరి జమీందారు గారి మనవడు మహేష్. అమ్మా నాన్న లేరు, బోలెడంత వ్యవసాయం ఇతనే చూసుకుంటున్నాడు. చల్లారావు కూడా ఇతని దగ్గరే పనిచేస్తున్నాడు. చల్లారావు పేరు చెప్పగానే నా వెనులోంచి వణుకు వచ్చేసింది. రామం వైపు ఆతృతగా చూస్తూ, మరి వాడన్నీ చెప్పేశాడా అన్నాను ముద్ద ముద్దగానే. వాడు చెప్పేదాకా ఎందుకురా, నాకు తెలీదా ఏ? నేను వేలి ముద్ర వేసుకున్న కాగితం మీద నువ్వేమి రాసుకున్నావో అన్నీ తెలిసాయి. చల్లారావు ఎవరో కాదు, రామన్ దగ్గర పనిచేసిన కౌలు రైతు. ఒరేయ్, గుడ్డివాణ్ణి మనుషులు మోసం చేయగలరేమో గాని దేవుడు కాదురా. నా మెదడులో డైనమైట్లు పేలినట్టయింది. కళ్ళు బైర్లు కమ్మాయి. వాడింకా ఏదో చెప్తున్నాడు. న్యాయదేవతకి కళ్ళు కనపడకుండా నల్లగుడ్డ కడుతున్నారు అనుకున్నాను, కానీ చెవులు కూడా వినపడకుండా చేస్తున్నారు కొందరు న్యాయవాదులు అంటూ ఏదో అంటున్నాడు. ఒరే, నువ్వు కనుక ఆనాడే నీ పొలం మీద నాకు కన్ను పడిందిరా, నాకు ఇచ్చేయి అంటే చిన్నప్పుడు ఆటల్లో తాయిలంలా ఇచ్చేసేవాణ్ణి. కానీ నువ్వు నా నమ్మకం మీద, మన స్నేహం మీద గుడ్డివాణ్ణన్న జాలి కూడా లేకుండా పెద్ద దెబ్బ కొట్టావు.
తుఫానుకి నేల కొరిగేది మహావృక్షాలేరా, గడ్డి పరకలు కాదు. ఆ భగవంతుడి దయ వల్ల నేను 30 ఏళ్ల దత్తత తండ్రి దగ్గర 60 ఏళ్ల కొడుగ్గా ఆనందంగా ఉన్నాను అన్నాడు. సరే, ఇవన్నీ ఎలా ఉన్నా నీకేం అవసరం వచ్చినా నేనున్నానని మాత్రం మర్చిపోకు అని కూడా అని చేతికర్ర టకటకలాడించుకుంటూ
కాలమనే నదిలో కదిలే కర్మమనే నావ మీద ఎవరి తోడు ఎన్నాళ్ళున్నా చివరి తోడు నీదేలే. సాగిపోవు బాటసారి ఆగి చూడు ఒక్కసారి, ఆగి చూడు ఒక్కసారి
అని పాడుకుంటూ వెళ్ళిపోయాడు రామం. మహేష్ అతన్ని వెనకే అనుసరించాడు. నిశీధిలోకి చూస్తూ ఉండిపోయాను. Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత్రి శ్రీమతి గంటి ఉషాబాల గారు రచించిన కథ Egaresina Banthi విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, వసంతవల్లరికి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.